Welcome to Swaraj News. Hanumakonda జిల్లా కమలాపూర్ మండలంలోని గూడూరులో దొంగల బీభత్సం. గ్రామంలో శనివారం మధ్యాహ్నం దొంగలు పడి నగదు బంగారాన్ని దోచుకెళ్లారు. గూడూరు గ్రామానికి చెందిన గుండె సారమ్మ కూలి పనికి వెళ్లగా మధ్యాహ్నం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి చొరబడ్డ గుర్తు తెలియని దొంగలు 5,000 రూపాయల నగదు, 4 తులాల బంగారం దొంగలించారు. సాయంత్రం ఇంటికి వచ్చి సారమ్మ ఇంటి తలుపులు తీయగా ఇంట్లో కారం పొడి వెదజల్లి ఉండటంతో పాటు సామాగ్రి చిందరవందరగా పడేసి ఉంది. పెట్టెలో దాచి ఉన్న 4,000 నగదు, 4 తులాల బంగారం పోయినట్లు సారమ్మ తెలుపుతూ తనకు న్యాయం చేయాలంటూ సారమ్మ రోదిస్తోంది. సుమారు 2.5 లక్షల రూపాయల వరకు చోరీ జరిగినట్లు సారమ్మ ఆవేదన వ్యక్తం చేశారు.
నేనా వచ్చిన తాళం తీసిన, తాళం తీసి అయ్యో ఈ కారం పొడి ఎక్కడిది, అయ్యో కొడుకురాదా అని చీన్ను పిలిచిన. మాకెవరికే అని ఇగో ఈ తలుపు తీసిండ్రు, ఆ దేవుని ఎర్ర వడగొట్టిండ్రు, ఆ డబ్బాల తాళం పొర ఉంటే తాళం పొర వడగొట్టిండ్రు, చదువుకున్నారు. నాయా 5,000 రూపాయలు పోయినాయి, 2 మేడ దగ్గరది పోయింది, పుస్తల తాడు పోయింది.
ఎన్ని తులాలండి?
4 తులాల ఒకటో, 2 తులాల బేడెత్తు, ఒకటో ఈసవెత్తు, పుస్తల తాడు 2 తులాల ఈసవెత్తు.